ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే అండి.
గురుగారు, డిసెంబర్ మాసం విశేషంగా మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? సంవత్సరం చివరిలోకి వచ్చేసాం. ఏదన్నా ప్రత్యేక యోగాలు, మంచి ఫలితాలు ఉంటాయా? లేదంటే దురదృష్టం వెంటాడిపోతుందా? ఓవరాల్గా ఏం చెప్తారు వీళ్ళ గురించి డిసెంబర్?
తప్పకుండా తెలియజేస్తానని ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో తప్పకుండా రాజయోగం సిద్ధిస్తుంది. ఈ ద్వాదశ రాశుల్లో మిథున రాశి వారికి చాలా ప్రాముఖ్యత ఈ మాసంలో సంతరించుకుంది. అయితే ఇప్పటి వరకు మిథున రాశి వారికి ఎన్నైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగింపజేసుకోవడానికి ఈ డిసెంబర్ మాసం చాలా విశేషంగా వీళ్లకు కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. Because ఏంటి అంటే 6వ స్థానంలో రవి సంచారము, అలాగే 10వ స్థానంలో వీళ్లకు శని సంచారము, అలాగే 2వ స్థానంలో గురు సంచారము. గురు సంచారం బాగా ఉంది, రవి సంచారం బాగా ఉంది, అలాగే శని సంచారం కూడా ఈ మాసంలో చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి డిసెంబర్ యోగము రాజజాతకము, మహర్జాతకము, పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి జాతకము మిథున రాశి వారిది అని చెప్పుకోవచ్చు. అది కూడా ఈ ఒక నెల రోజుల పాటు. ఎందుకంటే మళ్ళీ సూర్యుడు చేంజ్ అవుతాడు, మళ్ళీ గురువు చేంజ్ అవుతాడు, మళ్ళీ శని మాత్రం అదే స్థానంలో ఉంటాడు. శని 2.5 సంవత్సరాల వరకు వీళ్ళకి శుభాన్నే కలిగిస్తుంటాడు. కానీ మన మాస ఫలితాల్లో రవి సంచారాన్ని మనం క్యాలకులేషన్ వేసుకుంటాం కాబట్టి ఈ నెల రోజుల పాటు వీళ్ళ జీవితము చాలా అద్భుతమైనటువంటి జీవితం చెప్పండి.
ధనపరంగా ఎలా ఉంటుంది గురుగారు? గతంలో వీళ్ళు ఆశలు వదిలేసుకుంటారు, డబ్బులు ఇంకా ఇచ్చాము వాళ్ళు ఇవ్వట్లేదు తిరిగి రావాలి అనుకుంటారు.
అవునండి, ధనపరంగా కూడా ఆర్థిక పరంగా కూడా రావాల్సిన డబ్బు వీళ్ళు అంటే మానవ ప్రయత్నంగా మనం చేస్తూ దైవానుగ్రహాన్ని పొందాలి.
ధనపరంగా ఎలా ఉంటుంది?
వీళ్ళు కూడా ఇప్పుడు మిథున రాశి వారు ఉన్నారు, మహర్జాతకం అంటే మానవ ప్రయత్నంగా వీళ్ళు చేస్తూనే ఉండాలి, అందులో సక్సెస్ని సాధిస్తారు. అందులో నేచర్ సపోర్ట్ చేస్తూ ఉంటుంది, కాలం సపోర్ట్ చేస్తూ ఉంటుంది, పరిసరాలు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాయి. కాబట్టి మానవ ప్రయత్నంగా వీళ్ళు ఏది ఇప్పుడు డబ్బులు రావాలి, ఈ జాతకం బాగుంది కదా అంటే మనం ఇంట్లోనే కూర్చుంటే కాదు, వీళ్ళు కూడా వెళ్ళి ప్రయత్నపూర్వకంగా రావాల్సిన డబ్బు కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈ మాసంలో రావాల్సిన డబ్బులన్నీ వచ్చేస్తాయి. వీళ్ళు ఎవరికైనా ఇవ్వాల్సినటువంటి విషయం అంటే అప్పులు ఉన్నా కానీ అప్పులు తీర్చుకోవడానికి కూడా ఈ మాసము చాలా అనువైనటువంటి మాసం. మీరు ఎవరికైనా అప్పులు ఉన్నారు అని అనుకోండి, తీరలేనటువంటి అప్పు ఉంది, ఎంతో కొంత వాళ్ళకి ఇచ్చేసిరండి. మీరు 1,00,000 రూపాయలు అప్పు ఉందనుకోండి, ఆ రోజు 10,000 అయినా ఇచ్చేసిరండి. ఇక అప్పులు తీరిపోవడమే ప్రారంభమవుతుంది తప్ప మళ్ళీ తిరిగి అప్పు చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ రకమైనటువంటి విధానాన్ని మీరు అలవర్చుకోండి చెప్పుకోవచ్చు.
ఈ నెల రోజులు ఎటువంటి ప్రయత్నాలు చేస్తే బాగా సక్సెస్ అవుతాయి అంటారు గురుగారు?
ముఖ్యంగా వీళ్ళు డిసెంబర్ మాసంలో పెట్టుబడులు పెట్టేటటువంటి విషయాల్లో, వ్యాపారం పెట్టేటటువంటి విషయాల్లో, ట్రాన్సాక్షన్స్ చేసేటటువంటి విషయాల్లో, ఆస్తులు కొనుగోలు చేద్దామనుకున్నా అమ్ముకుందామనుకున్నా ఈ డిసెంబర్ మాసంలోనే ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. డిసెంబర్లో మీరు తీసుకునే ప్రతి నిర్ణయము మీ జీవితాన్ని అదృష్టాన్నే చేకూరుస్తుంది. కాబట్టి డిసెంబర్ మాసం పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి మాసము డిసెంబర్ మాసము.
ఈ మాసంలో వీళ్ళు గనక ఏ పని చేసినా కూడా ఆటోమేటిక్గా సెట్ అయిపోతారండి. ఆటోమేటిక్గా వాళ్ళకు చెడు చేద్దామనుకున్న వాళ్ళకు మంచే వస్తూ ఉంటుంది. కాబట్టి అంతటి మహర్జాతకము ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జాతకము. కాబట్టి ఈ మాసం వీళ్లకు మహర్జాతకము అని చెప్పుకోవడానికి అనువైనటువంటి మాసము ఈ యొక్క డిసెంబర్ మాసం. కాబట్టి ఈ మాసంలో వీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతుందండి.
గురుగారు, ధనపరంగా కూడా మనం బాగుంటుందనే చెప్తున్నాము. బట్ ఎవరి జాతకంలో అన్నా వ్యతిరేక దశలు ఉంటే కాస్త ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ధనపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, ధనం నిలబడాలి అంటే ఏదన్నా రెమెడీ చెప్పండి, ఎస్పెషల్లీ మనీ రెమెడీ.
ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఈ మాసము అనుకూలమైన మాసం అని చెప్తున్నాను, కానీ ఇది సంవత్సరాంత వరకు ఉంటుందని నేను ఎప్పుడు కూడా చెప్పను. ఎందుకంటే మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలు అంటే నెలవారీ ఫలితాలే కాబట్టి ఈ నెల వరకు మాత్రం వీళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది. వీళ్ళకు ఫర్దర్గా ఏదైనా గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ముఖ్యంగా వీళ్ళు అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడము, లేదా మంగళ చండీ తంత్రయాగం చేసుకోవడము, లేదా కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్ర దర్శనం చేసుకోవడము వీళ్ళు తప్పనిసరిగా ఆచరణ చేసుకోవాలి. ముఖ్యంగా మిథున రాశి వారి గురించి చెప్తున్నాం. మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా, కలహాల పరంగా కావచ్చు, లేదా వృత్తి వ్యాపార పరంగా కావచ్చు, ఇలాంటి ఇబ్బందులు ఏవి ఉన్నా కూడా కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రానికి వెళ్ళిరండి. లేదా అక్కడికి వెళ్ళడం కుదరలేదు అని అంటే మీ ఇంట్లో లేదా మీ యొక్క ఊరిలో మీరు మంగళ చండీతంత్ర ప్రయోగం అని ఒకటి ఉంటుంది. ఆ మంగళ చండీతంత్ర ప్రయోగం అయినటువంటిది కూడా చేసుకున్నట్టయితే తప్పకుండా భవిష్యత్తులో కానీ లేదా ఇంకా రాబోయేటటువంటి రోజుల్లో కానీ మీకు ఎలాంటి ఆర్థికపరమైనటువంటి కష్టం లేకుండా, ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, కుటుంబ సమస్యలు రాకుండా మీకు ఆ యొక్క రెమెడీ అనేటటువంటిది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి పనిని ఒక్కటి చేసుకుంటే మిథున రాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి.
ప్రయాణాల విషయంలో ఏమైనా జాగ్రత్తలు చెప్తారో? విదేశాల వెళ్ళొచ్చు, అలాగే మన దేశంలో కూడా చాలా వరకు రోడ్డు ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి.
అవునండి.
సో దాని పరంగా ఏమైనా చెప్తారా?
మిథున రాశి వారికి ఇది ఒక అదృష్ట యోగం కాబట్టి ఈ మాసం మీరు విదేశాలకు వెళ్ళాలనుకున్నా, వ్యాపారం పెట్టాలనుకున్నా, అక్కడ స్థిరపడాలనుకున్నా ఈ మాసము మీకు చాలా విశేషంగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ మాసంలో మీరు ఏ పని చేసినా కూడా విజయం సాధించేటటువంటి శక్తి ఈ మాసంలో మీకు ఏర్పడుతుంది. కాబట్టి మిథున రాశి వారు విదేశాలకు వెళ్ళవచ్చు, వ్యాపారం పెట్టుకోవచ్చు, లేదా విదేశాల్లోనే స్థిరపడదాము, అక్కడే ఏదైనా వ్యాపారం చేసుకుందామంటే కూడా ఈ మాసము చాలా అనువైనటువంటి మాసం అని చెప్పుకోవచ్చు. ఈ మాసము మిథున రాశి 12 రాసులలో అద్భుతంగా ఏదైనా రాశి ఉంది అని అంటే అది మిథున రాశి అని చెప్పుకోవచ్చండి. మిథున రాశి వారికి ఈ మాసంలో గ్రహయోగం బాగుంది. అలాగే గ్రహచారము గోచారము కూడా ఈ మాసంలో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా మాకు ట్రాన్స్ఫర్ కావాలి అని అప్లికేషన్ పెట్టుకునేటటువంటి విషయంలో కావచ్చు, ఇంకా మాకు ప్రమోషన్ విషయంలో రికమెండేషన్స్ కావచ్చు, ఇలాంటి ఏ శుభకార్యమైనా ఈ మాసంలో మీరు పెట్టుకోండి. తప్పకుండా గ్రహాల మూమెంట్ వల్ల మీ జీవితంలో కూడా తప్పకుండా ఏదో ఒక మూమెంట్ మీ జీవితంలో ఏర్పడుతుంది.
విశేషంగా దానాలు ఏదైనా చేసుకుంటే బాగుంటుందా? అంటే కొంచెం ఎక్కువ కలిసి రావాలంటే
ముఖ్యంగా మిథున రాశి వారు ఏదైనా దానం చేయాలి అని అనుకుంటే గనక మిథున రాశి వారు పెసర్లు కానీ, లేదు అని అంటే కనుక అన్నదానం కానీ, కనీసం ఒక 10 మందికి అన్నదానం చేసేటటువంటి ప్రయత్నమైనా పెట్టుకోండి. లేదా ఏదైనా దేవాలయానికి మీరు సరుకులు ఇచ్చేసి అక్కడ అన్నదానం చేసేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అన్నదానం వల్ల పుణ్యం పురుషార్థం పెరుగుతుంది. జీవితంలో నేను అన్ని దానాల కన్నా అన్నదానం చేయమని చెప్తాను. ఎవడైతే దేహి అని అర్థించి వాడికి కడుపు నిండా భోజనం ఎవరైతే పెడతారో దానికంటే పుణ్యం కలియుగంలో ఇంకోటి లేదండి. ఎందుకంటే ఒక మనిషికి మనం సంతృప్తిగా భోజనం చేసి ఏదైతే మనం చాలు అని ఒక వ్యక్తి నోటి నుంచి వస్తుందో అది ప్రపంచంలో అన్నిటికంటే గొప్పనైనటువంటి దానం. మీరు అన్నదానాన్ని పక్కన పెట్టి ఇంకా మీరు ఏ దానమైనా చేయండి, ఇంకా కావాలి అనిపిస్తుంది. డబ్బు ఎంత ఉన్నా ఇంకా కావాలి అనిపిస్తుంది, భూమి ఎంత ఉన్నా ఇంకా కావాలి అని అనిపిస్తుంది, బంగారం ఎంత ఉన్నా ఇంకా కావాలి అని అనిపిస్తుంది. ఇక చాలు అనేటటువంటిది ఏది కూడా లేదు. చాలు అనేటటువంటిది ఏదైనా ఉంది అంటే అది భోజనం మాత్రమే, అన్నదానం మాత్రమే. నీకు కడుపు నిండా భోజనం పెట్టిన తర్వాత, పీకల్లోతు భోజనం పెట్టిన తర్వాత నీ దగ్గర ఒక 10 కోట్లు పెట్టండి, నాయన ఇంకా నువ్వు ఇంత అన్నం తింటే ఈ 10 కోట్లు నీయే అన్నా అది తినలేనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటిది అన్నదానం. కాబట్టి అన్నదానానికి మించినటువంటి దానం లేదు. అది చేయడం వల్ల ఇంకా పుణ్యం పెరుగుతుంది, మన పాపం తరిగిపోతుంది. కాబట్టి మిథున రాశి వారు వీలైతే అన్నదానం చేసే ప్రయత్నం చేయండి.
ఇక చివరగా గురుగారు, లైఫ్లో కొంత సమయంలో మన జీవితంలో కొంతమంది వస్తారు, వాళ్ళ వల్ల విపరీతంగా మనం పైకి వెళ్ళొచ్చు, లేదంటే ఒక్కసారిగా కింద పడిపోవచ్చు.
అవునండి.
సో మరి అటువంటి నమ్మక ద్రోహం ఏమీ జరగకుండా ఎవరు మన వాళ్ళు ఎవరు పగవాళ్ళు పసిగట్టడానికి ఏదన్నా రెమెడీ లేదా మంత్రం ఏదన్నా ఉంటే వీళ్ళకి తెలియజేయండి.
ముఖ్యంగా నమ్మక ద్రోహం అనేటటువంటిది తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మనతోనే ఉంటారు, వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు, లేదా మన ముందర బాగా మాట్లాడతారు, వెనక గోతులు తీసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారిని కనుక్కోవడం కలియుగంలో చాలా కష్టం అండి. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు. అలాంటి సామెత ఎలాగైతే ఉంటుందో, నమ్మక ద్రోహం అనేటటువంటి మనం నమ్మిన వాళ్ళే మనకు నమ్మక ద్రోహం చేస్తారు. నమ్మడం అనేది మన పొరపాటు, ఇక ద్రోహం చేశాడు అనేది అతని స్వభావం అలాంటిదైనప్పుడు మనం నమ్మడం మన మూర్ఖత్వం. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, మన ఆలోచన దృక్పథంతో ఉండి వ్యవహరించాలి తప్ప ఎదుటి, నేను ఒకటే నమ్ముతానండి, మనం మోసపోయాము అంటే ఎదుటి వాడి తప్పు కాదు, మన తప్పు అని నేను అనుకుంటాను. ఎందుకంటే వాడి స్వభావం మోసం చేసే స్వభావం. మనం మూర్ఖత్వంతో వాడిని నమ్మి మనం ఆ గోతిలో పడ్డాం చూసారా, తప్పెవరిది? మనదే అపరాధం. కాబట్టి తప్పు చేసేవాడి కంటే ఆ తప్పుని ప్రోత్సహించేటటువంటి వాడు, ఆ తప్పులో ఇరుక్కున్నటువంటి వాడు మూర్ఖుడు అని చెప్తూ ఉంటాం. కాబట్టి ఈ నమ్మక ద్రోహానికి ఇలాంటి ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. దానికి తగినటువంటి విధంగా ప్రవాళ గణపతి అనే ఒక లాకెట్ ఉంటుంది. ఆ ప్రవాళ గణపతిని మెడలో ధరించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు ఎవరైనా హాని చేద్దామనుకున్నా, మీకు ఎవరైనా అపాయం కలిగిద్దామనుకున్నా, ఆర్థిక పరంగా మీకు నష్టపరుద్దామనుకున్నా ఆ మెడలో ఉన్నటువంటి ప్రవాళ గణపతి మిమ్మల్ని రక్షించి మీ చుట్టూ ఒక పాజిటివ్ ఆరాని, ఒక లైన్ని, బార్డర్ని ఆ ప్రవాళ గణపతి వేస్తుంది. కాబట్టి ఆ విశేషమైనటువంటి శక్తివంతమైనటువంటి ప్రవాళ గణపతిని ధరించండి.
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి విశేషంగా ఈ డిసెంబర్ మాసం ఎలా ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత.